Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఆరతి అంబలి అంటారండి. ఇది బియ్యం పిండితో చేసుకునే బెల్లం స్వీట్ అనమాట. మనకి స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. అయితే తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక బౌల్లో బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఒక బౌల్లోకి వన్ కప్పు బియ్యం పిండి వేసానండి. తడి బియ్యం పిండితో అయినా పొడి బియ్యం పిండితో అయినా సరే చేసుకోవచ్చు. తర్వాత వన్ కప్పు వాటర్ వేసి దీన్ని అయితే బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులోకి వాటర్ అయితే వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. నేను రెండు కప్పులు వాటర్ అయితే వేసానండి. వాటర్ అయితే కొంచెం హీట్ అవ్వాలి. ఈ లోపు అయితే ఇక్కడ నేను పిండిని బాగా మిక్స్ చేస్తున్నాను. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో ఏమీ లేకపోతే ఇలా బియ్యం పిండితో చేసుకోవచ్చు. బెల్లంతో చేస్తాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది, ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా ఎక్కడ కూడా లంప్స్ లేకుండా కలుపుకోవాలన్నమాట. తర్వాత వన్ కప్పు పిండికి నేను హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నానండి. మీరు కావాలంటే బెల్లం ఇంకా ఎక్కువే వేసుకోవచ్చు, అంటే త్రీ బై ఫోర్త్ వేసుకోవచ్చు అండి. స్వీట్ని ఎక్కువ ఇష్టపడితే హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కప్పు బెల్లం తురుము వేసి బెల్లాన్ని అయితే కరిగించాలి, బాగా మెల్ట్ అయిపోవాలండి. ఇప్పుడు మనకి బెల్లం అయితే కరిగిపోయింది కదండి. తర్వాత ఇందులోకి కొబ్బరి ముక్కలు అయితే వేసాను. ఎక్కువ పట్టవండి, కొద్దిగా ఇలాగ కొబ్బరికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని కొద్దిగా బాయిల్ అవ్వనివ్వాలి. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి, హెల్త్కి మంచిది. అలాగే మనం ఈ స్వీట్ తిన్నప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే నోటికి కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఇలా కొద్దిగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా బియ్యం పిండి లిక్విడ్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం పిండి వాటర్ అయితే మరొకసారి కలుపుకొని ఈ వాటర్లో అయితే వేసేయాలండి. వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుని దీన్ని అయితే మగ్గించాలండి, ఉడికించుకోవాలి. ఈ పిండి కొద్దిగా పచ్చిగా అనిపిస్తుంది కదా, పచ్చితనం అంతా కూడా పోయేలాగా బాగా కుక్ చేసుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గా ఈజీగా రెడీ అయిపోతుందండి. చూసారా, బియ్యం పిండి లిక్విడ్ని బాగా కుక్ చేసుకోవాలి. దీని కన్సిస్టెన్సీ థిక్గా అయ్యి దగ్గరకు వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి బాగా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేయాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అయితే వస్తే సరిపోతుంది. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకున్న సూపర్గా ఉంటుందండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుని సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కూల్గా తిన్నా హాట్గా తిన్నా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడైతే మనకి బెల్లం ఆరదైతే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుని కొబ్బరి ముక్కలు వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.